రాష్ట్రంలోని ప్రైవేటు వైద్య దంత కళాశాలల్లో యాజమాన్య కోటా సీట్ల ప్రవేశ కౌన్సిలింగ్ ప్రక్రియ సక్రమంగా జరగడం లేదంటూ తల్లిదండ్రులు ఆందోళన చెందుతున్నారు. రాజ్యాంగంలోని ఆర్టికల్ మూడు వందల డెబ్బై ఒకటి డి ప్రకారం నీట్ ద్వారా భర్తీ చేసే మెడికల్ సీట్లలో స్థానిక, స్థానికేతర కోటాను పాటించి తీరాల్సిందేనని పట్టుబడుతున్నారు. న్యాయస్థానం తీర్పును ఎన్టీఆర్ ఆరోగ్య విశ్వవిద్యాలయం పట్టించుకోవడం లేదంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. హైకోర్టు తీర్పు కాపీ తమకు అందలేదని అధికారులు చెప్పడంపై కౌన్సిలింగ్ కేంద్రంలో స్వల్ప ఉద్రిక్తత చోటు చేసుకుంది.
రాష్ట్రంలోని ప్రైవేటు వైద్య, దంత కళాశాలల్లో యాజమాన్య కోటా సీట్ల ప్రవేశానికి కౌన్సిలింగ్ ప్రక్రియ ప్రారంభమైంది. విజయవాడలోని ఎన్టీఆర్ ఆరోగ్య విశ్వవిద్యాలయంలో శని, ఆదివారాల్లో నీట్ ర్యాంకుల ఆధారంగా కౌన్సిలింగ్ నిర్వహిస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎంబీబీఎస్లో ఆరు వందల డెబ్బై ఏడు, బీడీఎస్లో మూడు వందల అరవై ఏడు సీట్లు భర్తీ చేస్తున్నారు. కొత్తగా అనుమతులొచ్చిన వైద్య కళాశాలల్లోని సీట్లను కౌన్సిలింగ్కు అందుబాటులో ఉంచినట్లు ఎన్టీఆర్ ఆరోగ్య విశ్వవిద్యాలయం తెలిపింది. ఆర్టికల్ మూడు వందల డెబ్బై ఒకటి డి ఆధారంగా ఆంధ్రప్రదేశ్ సీట్లను ఇతర రాష్ట్రాల వారికి కేటాయించడం సరికాదని కొందరు తల్లిదండ్రులు వాగ్వాదానికి దిగారు. ప్రతి ప్రైవేటు మెడికల్ కళాశాలలోని ముప్పై ఐదు శాతం యాజమాన్య కోటా సీట్లను నిబంధనల ప్రకారం రాష్ట్రానికి చెందిన వారికే కేటాయించాలన్నారు. నీట్ దరఖాస్తులోనూ లోకల్ పూల్, నేషనల్ పూల్ ఆప్షన్ల విషయంలో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, జమ్మూ కశ్మీర్ రాష్ట్రాలకు చెందిన వారిని ప్రత్యేకంగా పరిగణలోకి తీసుకున్నారని తల్లిదండ్రులు గుర్తు చేశారు.
నీట్ ద్వారాగా ఆల్ ఓవర్ ఇండియాలో ఉండే వాళ్ళకు ఇక్కడ అలాట్మెంట్ ఇస్తే ఇక్కడ స్థానికంగా ఉండే పిల్లలు ఎక్కడ పోయి చదువుకోవాలా? ఆ రెండు రాష్ట్రాలు కూడా ఈ మారి అన్యాయం అయిపోతా ఉంది.
సార్ అప్లై చేసుకున్నప్పుడే స్టేట్ పూల్, నేషనల్ పూల్ అని విడదీసి పెట్టించారు సార్. అప్పుడు నేషనల్ పూల్లో మనకి అవకాశం లేకుండా ఓన్లీ స్టేట్ పూల్ వాళ్ళకి ఇచ్చారు సార్. అప్పుడు అప్పుడు సెకండ్ ఆప్షన్ కూడా ఇచ్చారు, దాన్ని చేంజ్ ఓవర్ చేసుకోవడానికి. మళ్ళీ నేషనల్ పూల్కి వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత స్టేట్ పూల్లో మళ్ళీ eighty five percent fifteen percent seats కూడా ఇచ్చేదానికి లేదు sir, article three seventy one D ప్రకారం. కానీ ఇస్తున్నారు, ఎందుకు ఇస్తున్నారు అనేది తెలియట్లేదు సార్. అది.
దానికోసం మేము కోర్టుకు వెళ్ళామండి, హైకోర్టుకి వెళ్ళాము. థర్టీ ఫస్ట్ ఫస్ట్ రోజు నెంబర్ ఇచ్చారు, నిన్న ఆర్డర్ వచ్చింది. ఎందుకంటే ఈ బెనిఫిట్స్ ఏమున్నా కూడా ఆంధ్ర తెలంగాణ వాళ్ళకే రావాలి. ఇక్కడ article three seventy one D కూడా ప్రెసిడెంటల్ ఆర్డర్ కూడా అదే చెప్తుంది అనమాట. దాన్ని వైలేట్ చేసి వెళ్తున్నారు, దాన్ని మేము కండెమ్ చేస్తున్నాం.
వేరే స్టేట్స్ వాళ్ళు వచ్చి కూర్చొని మాట చేసుకుంటున్నారు ఇక్కడ కౌన్సిలింగ్లో. సో మనకు ఆ ఛాన్స్ లేదు కదా. Only Jammu Kashmir, Telangana and A P మన ముగ్గురికే ఉంది ఛాన్స్. సో మనకు అక్కడ ఛాన్స్ లేనప్పుడు వాళ్ళు వచ్చి మన సీట్స్ తీసుకుంటున్నారు కదా, మన పిల్లలు లాస్ అయిపోతున్నారు కదా.
యాజమాన్య కోటా ద్వారా భర్తీ చేసే ముప్పై ఐదు శాతం సీట్లలో ఏ విధమైన రిజర్వేషన్లు లేవని ఎన్టీఆర్ ఆరోగ్య విశ్వవిద్యాలయం ఉపకులపతి రవిరాజు వెల్లడించారు. నీట్ ర్యాంకుల ఆధారంగానే సీట్లు కేటాయిస్తున్నట్లు చెప్పారు. ఆర్టికల్ మూడు వందల డెబ్బై ఒకటి డి అనేది కేవలం కన్వీనర్ కోటా సీట్లకు మాత్రమే వర్తిస్తుందని వెల్లడించారు. కొందరు తల్లిదండ్రులు యాజమాన్య కోటా సీట్లను స్థానికులకే ఇవ్వాలంటూ హైకోర్టు నుంచి స్టే తెచ్చుకున్నట్లు చెబుతున్నారని, న్యాయస్థానం నుంచి అందుకు సంబంధించిన కాపీ అందితే తగిన నిర్ణయం తీసుకుంటామని వెల్లడించారు.
సెవెంటీ వన్ డి ప్రకారం ఈ సీట్స్ అన్ని కూడా రీజనల్ why, అంటే ఆంధ్రప్రదేశ్కి చెందినవి ఆంధ్రప్రదేశ్లో మాత్రమే డిస్ట్రిబ్యూట్ చేయాలి అని వారి వాదన. కానీ మాకు కోర్టు నుంచి ఇంతవరకు ఏమి డైరెక్షన్స్ లేవు కనుక అవి వచ్చే వరకు మనం పాత పద్ధతిలోనే చేద్దామని మన స్టాండింగ్ కౌన్సిల్ వాళ్ళు మాకు అడ్వైస్ చేశారు. అందువల్ల ఆ రకంగా ఫాలో అవుతున్నాం.
యాజమాన్య కోటా సీట్ల భర్తీ కౌన్సిలింగ్ ఆదివారంతో ముగియనుంది. తల్లిదండ్రులు కోరుతున్న విధంగా బి కేటగిరీ సీట్ల భర్తీలోనూ స్థానిక, స్థానికేతర కోటా పాటించాలన్న నిబంధన వర్తింపజేస్తే కౌన్సిలింగ్ మరోమారు నిర్వహించాల్సి ఉంటుంది.